హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మన వినాయకుడిని నిమ్మతోట వనంలో కూర్చోబెట్టేసా. ఇలా ఎందుకు చేశానంటే రీసెంట్గా వచ్చిన ఫోక్ సాంగ్ చూసి, అదేంటంటే
నిమ్మ తోట వనములో
ఈ సాంగ్ చూసే. ఫ్రెండ్స్, మనం మన విగ్రహాన్ని ఎలా తయారు చేశామో మీకు చూపిస్తా పదండి. ముందుగా మన ఊరు చివరిలోని చెరువు దగ్గర ఉన్న పొలం దగ్గరికి వెళ్ళి మట్టి అయితే తీసుకుని వచ్చాము.
ఫ్రెండ్స్, ఇంత కష్టపడుతున్నాం, మా కష్టానికి ప్రతిఫలంగా ఒక లైక్ కొట్టొచ్చు కదా.
ఎందుకు కొట్టాలి?
ఫ్రెండ్స్, మట్టిని ఇంటికి తీసుకొచ్చాక అందులో ఉండే రాళ్ళు రప్పలు ఏదైనా పుల్లు లాంటివి తీసేసి నీట్గా ఇలా బాల్స్ లాగైతే చేసుకున్నాము. ఫ్రెండ్స్, ముందుగా వినాయకుడిని కూర్చోబెట్టడానికి పీట అయితే తయారు చేసేసాను. తర్వాత వినాయకుడి కాళ్ళు, వినాయకుడి పొట్ట, వినాయకుడి చెవులు, వినాయకుడి చేతులు, ఇలా బాడీ మొత్తం అయితే తయారు చేసేసాను. ఒక్కసారి అవుట్పుట్ ఎలా ఉందో చూద్దామా? ఓ ఎడిటర్, ఆ నిమ్మతోట వనంలో సాంగ్ పెట్టి సినిమాటిక్ షాట్స్ వేయవయ్యా.
నిమ్మ తోట, నిమ్మ తోట వనములో,
నీ అక్క ఆట షురు.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో.
ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో షార్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.